పరధ్యానం యొక్క దోషం మాయ యొక్క భయంకరమైన వల, దీనిని దాటడం అసాధ్యం. అనుబంధం ఈ దోషానికి అతిపెద్ద ఆయుధంగా పరిగణించబడుతుంది. తన కుమారుడిపై ఉన్న అనుబంధం కారణంగా ప్రపంచదేవుడు సూర్యుడు స్వయంగా మహాత్మా కర్ణుడిని హెచ్చరించడానికి వచ్చాడు. మహారాజు ఇంద్రుడు తన కవచం మరియు చెవిపోగులు అడగడానికి వస్తాడు. మీ కవచం మరియు చెవిపోగులు ఇవ్వకండి. మహాత్మా కర్ణుడు దాతగా ఉండటానికి కట్టుబడి ఉన్నాడు. దేవరాజ్ ఇంద్రుడు స్వయంగా భిక్ష అడగడానికి వస్తున్నట్లయితే నేను అతన్ని ఖాళీ చేతులతో వెళ్లనివ్వను అని చెప్పాడు. దేవరాజ్ ఇంద్రుడు తన కుమారుడిపై అనుబంధం కలిగి తన కుమారుడి శత్రువు అయిన భిక్షగాడు బ్రాహ్మణ రూపంలో భిక్ష అడగడానికి వెళ్లి కర్ణుడి శరీరంలోని ఒక భాగాన్ని, కవచం మరియు చెవిపోగులను తీసుకువచ్చాడు. అనుబంధం యొక్క రూపాలను తెలుసుకోవడం కూడా అసాధ్యం. బలి రాజు దానం పట్ల అనుబంధం కథ మరియు నారద్ జీ వివాహం పట్ల అనుబంధం కథ కూడా అందరికీ తెలుసు.